ఈ టబ్బులో వేసినటువంటి మూడు రకాలు ఉంటాయి చూడండి. ఇది వంగ మొక్క, ఇది పచ్చిమిరప మొక్క. పచ్చిమిరప మొక్కకు వచ్చినట్టు పూలు చూడండి ఎంత పూలతో బాగుందో. ఇది వంగ మొక్క, పూలతో పాటు దీనికి కాయలు పిందెలు కూడా వచ్చి మీరు గమనించవచ్చు. ఇంకా చూస్తే పైన చూస్తే చాలా రకాలైనటువంటి పిందెలు వచ్చినాయి. ఈ పూలు కానీ పిందెలు కానీ ఎన్ని వచ్చినాయి, ఎన్ని రకాలు వచ్చినాయో, ఎన్ని వెరైటీకి వచ్చినాయో మీరు చూడండి. అయితే ఇందుట్లో ఉన్న మొక్కలు మూడు మొక్కలు పెట్టడం జరిగింది. ఇది టబ్బు సైజుని చూడండి ఒకసారి. ఇందుట్లో ఇది పచ్చిమిరప మొక్క, ఈ వంగ మొక్క, మరొక వంగ మొక్క. ఈ పూలన్నీ కూడా ఇప్పుడు పిందెగా మారుతున్నాయి. పిందెగా ఉన్నటువంటి కాయలు ఒకసారి చూడండి. ఈ వంగని ఎలా బాగా వచ్చి బాగుంది కదా. దీని గురించి డీటెయిల్ వివరణ కావాలంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే డీటెయిల్కి వివరంగా వివరిస్తాను. ఉంటాం మరి. జై హింద్.